కేవలం మధ్యతరగతి ప్రజలు మాత్రమే ఏదైనా అనుకోకుండా వచ్చే విపత్తు వల్ల వాళ్ళ కుటుంబాలు పేదవారిగా మారిపోతున్నాయి. అంటే ధనికులకు insurance మీద అవగాహన ఉంది కాబట్టి వాళ్ళు insurance చేసుకొని వాళ్ళు వాళ్ళ పరిధిలో సుఖంగా ఉంటున్నారు.
ఎస్,
కానీ మధ్యతరగతి వాడు విపత్తుకు ఊహించలేక, ముందు జరిగే విపత్తుకు insurance భద్రత ఇస్తుందని తెలియక పేదవానిగా మారుతున్నాడు.
డెఫినెట్లీ అండి. దానికి చిన్న ఉదాహరణ చెప్పొచ్చు. ఒరిస్సాలో జరిగినటువంటి రైలు దుర్ఘటన దాదాపు అందరికీ తెలిసే ఉంటుంది. అది మన దేశాన్ని అంతా చాలా మట్టుకు కుదిపేసినటువంటి ఘటన.
రెండు వందల
దాదాపుగా రెండు వందల తొంభై ఆరు మంది ఆ దుర్ఘటనలో చనిపోతే దాంట్లో ఉన్నటువంటి సాడ్ రియాలిటీ ఏంటంటే ఓన్లీ కేవలం ఇరవై ఆరు మందికి మాత్రమే జీవిత బీమా ఉంది. ఇంకా దాదాపుగా పన్నెండు వందలకు పైగా మంది క్షతగాత్రులు అయ్యారు, అంటే గాయాల పాయాలయ్యారు. అట్లాంటి వ్యక్తులకి అసలు health insurance అనేటువంటిది లేదు. ఎంతవరకు మనం మన దేశంలో ఉన్నటువంటి హాస్పిటల్స్ అనేవి మెరుగైనటువంటి వైద్య సేవలు అందిస్తున్నాయో మీకైతే తెలిసిందే.
ఓకే.
సో మనం మెరుగైనటువంటి వైద్య వైద్య సేవలు కావాలంటే ఈవెన్ అట్లాంటి సామాన్య ప్రజలకు కూడా జీవిత బీమాతో పాటుగా హెల్త్ అంటే మనం సాధారణ బీమా అయినటువంటి health insurance యొక్క చాలా అవసరం అనేటువంటిది ఉంటుంది.
అంటే insurance లో ఎన్ని రకాలు ఉంటాయి? అంటే ఇప్పుడు జీవిత బీమా అన్నారు, life insurance అన్నారు, ఇవి ఎన్ని రకాలుగా ఉంటాయి ఇవి?
రైట్ సార్, జీవిత బీమాలోనే అప్పుడే పుట్టిన పిల్లాడి నుంచి పడితే ఆరు ఆల్మోస్ట్ అరవై సంవత్సరాల వ్యక్తుల వరకు వాళ్ళ వాళ్ళ స్టేజీలను బట్టి ఉంటాయి. మీరు అన్నట్టుగా ఏదైతే చనిపోతేనే డబ్బులు వస్తాయి అలా కాదండి. దాదాపుగా జీవిత బీమా అనేటువంటిది ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ప్రజల యొక్క అవసరాలకు అనుగుణంగా ప్రజల యొక్క అవసరాలకు అనుగుణంగా ఐఆర్డిఏ అనేటువంటిది పాలసీలను రూపొందిస్తుంది. ప్రజ ఒక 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 ప్రశ్న ప్రశ్న అడుగుతానండి. దాదాపుగా ఇండియాలో పేరెంట్స్ ఏ దేని గురించి ఎక్కువ ఆలోచిస్తారు? వాళ్ళ పిల్లలు వాళ్ళకు ఒక పిల్లలు అయ్యారనుకోండి, వాళ్ళు దేని గురించి ఆలోచిస్తారు?
పిల్లల ఎడ్యుకేషన్ గురించి కానీ, వాళ్ళకి అందించాల్సిన సౌకర్యాల గురించి కానీ, లేకపోతే ఆడపిల్ల అంటే పెళ్ళి ఎట్లా చేయాలి నెక్స్ట్ అని కానీ వీటి గురించి ఆలోచిస్తారు.
గ్రేట్. సో ఏ తల్లిదండ్రులైనా పిల్లలు పుడితేనే వాళ్ళకు ఒక మంచి లైఫ్ ఇవ్వాలి. ఇన్ టర్మ్స్ ఆఫ్ ఎడ్యుకేషన్ కావచ్చు, ఇన్ టర్మ్స్ ఆఫ్ ఫ్యూచర్. అంటే ఆడపిల్లలు అయితే మీరు అన్నట్టు ఒక మంచి ఇంటికి పెళ్లి చేసి పంపించాలి, లేదా ఒక అబ్బాయి అయితే ఒక మంచి హయ్యర్ ఎడ్యుకేషన్కి లైక్ యూఎస్ కానీ యూకే కానీ అట్లాంటి దేశాలకు పంపించి ఒక మంచి ఎడ్యుకేషన్ కానీ ఇవ్వాలన్నటువంటి ఆలోచన ఉంటుంది.
అవును.
సో ఇప్పుడున్నటువంటి ట్రెండ్లో ఏంటంటే ఓన్లీ చనిపోతేనే వచ్చేటివి కాకుండా మీ పిల్లల భవిష్యత్తుకు సంబంధించి వాళ్ళ అది మన ఎడ్యుకేషన్ అవసరాలకు కావచ్చు, వాళ్ళ ఫ్యూచర్కి సంబంధించినటువంటి మ్యారేజ్ కానీ హయ్యర్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి అవసరాలకు కావచ్చు, వాటికి కూడా మన దగ్గర ఇప్పుడు అంటే దాదాపు అన్ని రకాల అంటే పాలసీలు అనేటువంటివి అందుబాటులోకి వచ్చాయి. అవే కాకుండా వృద్ధాప్య టైంలో ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక ప్రైవేట్ ఎంప్లాయీనండి, నేను ప్రైవేట్గా జాబ్ చేస్తున్నాను.
ఓకే.
నేను జాబ్ చేసేంత వరకు నా కంపెనీ డబ్బులు ఇస్తుంది. నా జాబ్ మానేస్తే ఆఫ్టర్ సిక్స్టీ నే నా ఉద్యోగం రిటైర్ అవుతుంది, బట్ నేను మాత్రం రిటైర్ అవ్వను.
కష్ట అవును.
యాక్చువల్గా చాలామంది జనాలకు తెలియనటువంటి రియాలిటీ ఏంటంటే, ఎవరైతే గవర్నమెంట్ జాబర్స్ ఉన్నారో వాళ్ళు రిటైర్మెంట్ తర్వాత కూడా వాళ్ళ లైఫ్ టైం స్పాన్ అనేటువంటిది ఎక్కువ ఉంటుంది. అదే private employees life life span అనేటువంటిది తక్కువ ఉంటుంది. ఎందుకు? గవర్నమెంట్ ఎంప్లాయీస్కి దాదాపుగా రిటైర్మెంట్ తర్వాత పెన్షన్ అనేటువంటిది వస్తుంది. ఆ పెన్షన్ వల్ల ఆ పెన్షన్ వల్ల నెల నెల వాళ్ళకి డబ్బులు రావడం వల్ల వాళ్ళు ఏంటంటే వాళ్ళ జేబు వాళ్ళ జేబులో డబ్బులు ఉండడం వల్ల వాళ్ళ వాళ్ళ పిల్లల పైన డిపెండెన్సీ లేకుండా హ్యాపీగా they are lea leading their life.
Okay.
But whereas private employees కావచ్చు, బట్ టూ థౌజండ్ ఫోర్ తర్వాత మన స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కావచ్చు, they don't have any pension.
Pension లేదు.
వ్యక్తి అయితే రిటైర్డ్ అవుతాడు, అంటే అతనికి వచ్చే డబ్బులు అనేటివి రావు.
ఓకే.
బట్ దాని తర్వాత ఎట్లా అతను పెరిగేటువంటి ఎక్స్పెన్సెస్, అతను రిటైర్డ్ అవుతాడు కావచ్చు, బట్ ఎక్స్పెన్సెస్ రికవర్ అవ్వండి, ఎక్స్పెన్సెస్ ఇంకా పెరుగుతాయి.
అవును.
ఎందుకంటే అరవై తర్వాత జబ్బులు పెరుగుతాయి, అరవై తర్వాత అవసరాలు పెరుగుతాయి. సో జాబ్ రిటైర్ అయినంత మాత్రాన ఈ అవసరాలు అనేటివి తగ్గవండి, ఈ అవసరాలు అనేటువంటి తగ్గవు.
ఓకే.
సో ఈ అవసరాలకు మరి ఏమైనా ప్లానింగ్ ఉందా అంటే చాలామంది చేసుకోవట్లేదండి. ఏ నేను సంపాదిస్తున్నాను కదా అనేటువంటి అపోహలనే ఉన్నారు. సో కొన్ని చాలా సంఘటనలు ఉన్నాయి. నేను ఉన్నాను కదా, నా కొడుకులు అంటే నా పిల్లలు ఉన్నారు కదా, నా పిల్లలు అనేటువంటి నన్ను చూసుకుంటారు కదా అనేటువంటి ఆలోచనలు ఉన్నారు. దానికి కూడా కొన్ని ఉదాహరణలు ఉన్నాయండి. రేమండ్స్ అధినేత అతను దాదాపుగా పన్నెండు వేల కోట్ల రూపాయలు సంపాదించాడండి.
ఓకే.
పన్నెండు వేల కోట్ల రూపాయలు సంపాదించి అతను కొడుక్కిస్తే ఇవాళ ఏం చూసుకుంటే అతనికి తిండి పెట్టడానికి కూడా ఎవరు లేరండి. That is the reality.
Raymond's అధినేతకు తిండి పెట్ట తిండి పెట్టడానికి ఎవరు లేరు.
Remains లేరు.
పన్నెండు వేల కోట్ల అధిపతి.
పన్నెండు వేల కోట్ల సామ్రాజ్యాన్ని రెండు వేల పద్నాలుగులో వాళ్ళ కొడుకు అప్పచెప్పాడు. ఇవాళ అతనికి కేవలం మెయింటెనెన్స్ కూడా డబ్బులు ఇవ్వట్లేదు. సో అంటే నా ఇంటెన్షన్ ఏంటంటే ప్రతి ఒక్కరూ ప్రతి స్టేజ్లో ఖచ్చితంగా పాలసీలు అనేటువంటి అవసరం ఉంటాయండి. ఇదేంటంటే మన ఫ్యూచర్ కోసం, పిల్లల ఫ్యూచర్ కావచ్చు, మన సెల్ఫ్ ఫ్యూచర్ కోసం ఖచ్చితంగా అవసరం ఉంటాయి. వాటికి సంబంధించి ప్రతి అవసరానికి తగ్గట్టు ప్లాన్స్ అనేటువంటి.
Plan sir.